మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
ఒకప్పుడు అవే నా ప్రపంచం, ఇప్పుడు నువ్వే నా ప్రపంచం అయ్యావు.
ఏమండి, మా అమ్మాయిల కంట మీ అబ్బాయిలే గొప్పని అంటుంటారు కదా, దానికి ఒక రీజన్ చెప్పండి.
అబ్బాయిలకి జాబ్ ఉందనుకో, జాబ్ లేని అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటారు. అదే మీ అమ్మాయిలకి జాబ్ ఉంటే జాబ్ లేని అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నట్టు ఒక్కరిని చూపించు.
బ్యూటిఫుల్. ఆఫీస్ క్లర్క్ లాగా లేవు, అప్సరస్ లాగా ఉన్నావు. ఇంత అందం, పర్సనాలిటీ ఉన్న నువ్వు మన కంపెనీ తీసే అడ్వర్టైజ్మెంట్లో మోడల్ యాక్ట్ చేయొచ్చుగా. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు వస్తాయి.
ఆ రెండింటికన్నా నాకు పరువు ముఖ్యం సార్.
అంటే యాడ్స్ లాక్ చేసే వాళ్ళందరికీ పరువు లేదంటావా?
నేను అలా అనలేదు సార్, అలాంటి పరువు నాకు ఇష్టం లేదు.
Why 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 so?
ఒక స్త్రీ మంచిగా గాని చెడుగా గాని పది మంది నోళ్లల్లో నానడం.
ఏమండి, మా అమ్మాయిల కంట మీ అబ్బాయిలే గొప్పని అంటుంటారు కదా, దానికి ఒక రీజన్ చెప్పండి.
అబ్బాయిలకి జాబ్ ఉందనుకో, జాబ్ లేని అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటారు. అదే మీ అమ్మాయిలకి జాబ్ ఉంటే జాబ్ లేని అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నట్టు ఒక్కరిని చూపించు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆషాఢంలో వాళ్ళ ఆవిడ్ని పుట్టింటికి వెళ్ళమనే రూల్ ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు, కానీ ఆ పెట్టే రూల్ ఏదో ప్రతి సంవత్సరం పెట్టొచ్చు కదా. సంవత్సరంలో నెల రోజులైనా సరే మా మగాళ్ళం హ్యాపీగా ఉంటాం.
నమస్తే సంజయ్ గారు.
అరే, తెలుగు బాగా మాట్లాడుతున్నావే.
గణపతి, my guru Ganapati.
ఓహో, గణపతి నేర్పాడా? బాగున్నావా?
చాలా బాగున్నాను.
సంధ్య, సంధ్య కులాసా?
అరే, నువ్వు తెలుగు మాట్లాడుతున్నావే.
ఏదో నా బొంద. Hey, why you laughing?
Sandhya, భోంచేసావా?
చేశాను, నువ్వు చేసావా?
ఆ, పందిలాగా మింగా.
ప్రేమించే ఒక భర్త, అమ్మ లాంటి ఓ అత్తగారు, ఏంజల్ లాంటి ఒక పాప, ఇంతకంటే ఇంకేం కావాలి? So I feel complete.
మీరేం అనుకున్నట్టు ఒకటి చెప్పనా?
చెప్పండి.
మామూలుగా నా కళ్ళు చూడటం కొంచెం కష్టం అనుకోండి. ఆ ఐలాండ్లు కాటికలు వేయకండి మాలాంటి మగన.
ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆవిడ ఏం తింటది, వాళ్ళ ఆవిడ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ ఆవిడకి ఏమి ఇష్టమో అవన్నీ వాళ్ళ లవర్ దగ్గరికి వెళ్ళి చెప్తారు. అది కాదు చెప్పడం అంటే, మీకు దమ్ముంటే మీ లవర్ ఏం తింటది, మీ లవర్కి ఏం ఇష్టమో, మీ లవర్ క్యారెక్టర్ ఏంటి వెళ్ళి మీ ఆవిడకి చెప్పండి.
అమ్మా తల్లి.